Pushpa 2 అభిమానులు అలరించిన రష్మిక మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం విక్కీ కౌశల్ సరసన చావా చిత్రంతో అలరించనుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకునే చిత్రం ఫిబ్రవరి 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చావా ట్రైలర్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కు హాజరైన రష్మిక ఆసక్తికర కామెంట్ చేసింది. ఈ మూవీలో మరాఠా రాణి యేసుబాబు బోన్సాలే నటించే అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ కు ధన్యవాదాలు తెలిపింది. ఇలాంటి గొప్ప పాత్ర చేయడం తనకెంతో సంతోషంగా ఉందని పేర్కొంది. ఈ పాత్రతో ఇక తాను సినిమాల గురించి రిటైర్ అయిపోయిన సంతోషమేనని రష్మిక వెల్లడించింది. ట్రైలర్ లాంచ్ సందర్భంగా రష్మిక మాట్లాడుతూ, ఇది నాకు గొప్ప గౌరవం. మహారాణి యేసుబాబు పాత్రను పోషించడానికి దక్షిణాది అమ్మాయిగా చాలా సంతోషంగా ఉంది. నా సినీ కెరీర్ లో అత్యంత విశేషమైన ప్రత్యేకమైన పాత్ర. అందుకే నేను డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ సారుతో ఒక విషయం చెప్పాను. ఈ పాత్ర చేశాక నేను సంతోషంగా రిటైర్ అయిపోతానని చెప్పాను అన్నారు. తనని ఈ పాత్రకి ఎంపిక చేయడంపై స్పందిస్తూ, ఈ విషయంలో నేను షాక్ అయ్యా. అసలు లక్ష్మణ్ సార్ నాకు ఇలాంటి పాత్ర ఇవ్వాలని ఎలా డిసైడ్ చేశాడు? నాకు లక్ష్మణ్ సార్ ప్రత్యేక పాత్ర ఇవ్వడంతోనే ఫిదా అయిపోయా. ఇక్కడ నాకు భాషతో పాటు ప్రతిదీ చాలా రిహార్సల్ గా అనిపిస్తుంది. కానీ లక్ష్మణ్ సార్కు ఏది అడిగినా చేయడానికి నేను ఉన్నానని ధైర్యం ఇచ్చాని అన్నారు. కాగా ఇటీవల rashmika mandanna కాలికి గాయమైన సంగతి తెలిసిందే. అయినప్పటికీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో మెరిసింది. కాలు ఎంత ఇబ్బంది పెడుతున్నా కుంటుతూనే ఈవెంట్ కి హాజరైంది ముద్దుగుమ్మ. కాగా చావాలో విక్కీ కౌశల్ హీరోగా నటించారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుగా అక్షయ్ ఖన్నా కనిపించనున్నారు. ఈ చిత్రంలో అశుతోష్ రాణా, దివ్యాదత్త, నీల్ భూపాలం, సంతోష్ శువేకర్, ప్రదీప్ రావత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందించిన ఈ చిత్రాన్ని మడాక్ ఫిల్మ్స్ నిర్మించింది. ఫిబ్రవరి 14న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల కానుంది.